శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ధ్యాన శ్లోకాల్లో భగవద్గీతలో రెండో శ్లోకం. ఓం నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్ర నేత్ర ఏన త్వయా భారత తైలపూర్ణః ప్రజ్వాలితో జ్ఞానమయః ప్రదీపః. మనకి ఈ శ్లోకంలో వ్యాస భగవానికి నమస్కరిస్తూ చెప్తున్నారు. అంటే ఎవరైతే ఈ భారత గ్రంథాన్ని, భారత గ్రంథంలో ఉన్న భగవద్గీతను రచించారో ఆయన్ను స్తుతిస్తూ ఈ స్తో ఈ యొక్క శ్లోకాన్ని మధుసూదన సరస్వతి గారు చెప్తున్నారు. ఓం నమోస్తుతే, నీకు నమస్కారం. ఎవరికి? వ్యాస, ఓ వ్యాస మహర్షి నీకు నమస్కారం. మరి ఆయనకున్న పేరు మొట్టమొదట కృష్ణుడు, కృష్ణ ఆయన అసలు పేరు. కృష్ణ ద్వైపాయనుడు, ద్వీపంలో పుట్టాడు కాబట్టి కృష్ణ ద్వైపాయనుడు. అటువంటి ఆయన్ని వ్యాసుడు అనే పదంతోనే సంబోధిస్తున్నారు. ఎందుకు? వ్యాసుడు అంటే వేదాలను విభజించిన వాడు, అంతేగాక పంచమ వేదంగా భగ భారతాన్ని రచించాడు కాబట్టి ఆయన్ని వ్యాసుడు అంటున్నారు. అటువంటి వ్యాసుడు ఎలాంటి వాట? విశాల బుద్ధి, విశాలమైన బుద్ధి గలవాడు. అంటే బుద్ధి అంటే జ్ఞానం. ఆయన జ్ఞానం ఎటు విశాలమైనదట, అట్లా ఉందట అది. అంటే మనకే తెలుసు అన్ని శాస్త్రాల యొక్క సారాన్నంతా కూడా తన పురాణాల్లో పెట్టాడు కాబట్టి ఆయన్ను విశాల బుద్ధి అని పిలుస్తున్నారు. పుల్ల అరవింద ఆయత పత్ర నేత్ర పదాలు అవి ఉన్నాయి. పుల్ల, పుల్ల అంటే బాగా వికసించిన. ఇంకా అరవింద, అరవిందం అంటే కమలం, ఆయత అంటే దీర్ఘం, చాలా దీర్ఘమైన చూపు. ఆ చూపు కూడా ఎలా ఉంది? పత్ర నేత్ర. పత్రం అంటే ఆ ఆ కమలానికి ఉండే రేకులకు, రేకులు ఏ విధంగా ఉంటాయో ఆ రేకుల వంటి అంత పెద్ద వెడల్పైన కళ్ళున్నాయట. నేత్ర కళ్ళున్నాయి ఆయనకి. ఆయన కళ్ళు ఎలా ఉన్నాయో వర్ణిస్తున్నారు. విశాలంగా ఉన్నాయి, దీర్ఘమైన చూపు కలిగి ఉన్నాడు, మరియు కమలం పద్మ పద్మరేకుల వంటి కళ్ళు కలిగి ఉన్నాడు అనే విషయాన్ని ఈ పదం ద్వారా మనకి ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నారు. ఏన త్వయ, అటువంటి త్వయ ఆయన చేత, భారత తైల పూర్ణ, భారతము అనేది ఒక తైలంతో నిండినటువంటి ఒక ప్రమిద అయితే దానిలో వెలిగే జ్యోతి ఏదో చెప్తున్నారు. ఏంది? తైల పూర్ణ, తైలము దాంట్లో నిండిపోయినది. తైలం అంటే నూనె, ఆ నూనెతో నిండిపోయినది బాగా. దాంట్లో ప్రజ్వాలితో బాగా వెలుగుతోంది. ఏందది? జ్ఞానమయ ప్రదీప. ఆ వ్యాసుడు దాంట్లో జ్ఞానంతో నిండిన ఒక జ్యోతిని వెలిగించాడు. ఆ జ్యోతి ఏదయ్యా అంటే భగవద్గీత. అంటే ఎంత నూనె ఉన్నా నూనె అంతటా వెలుగు ప్రసారింప చేయలేదు, కానీ ఒక దీపం, ఆ నూనెకు ఉన్న ఆధారంతో ఒక్క దీపం వెలిగిస్తే ఆ దీపం అన్ని దిక్కులకు కాంతిని ప్రసరింపజేస్తుంది. ఆ విధంగా ఈ వ్యాస భగవానుడు రచించినటువంటి ఈ భగవద్గీత నలుదిక్కులకు కూడా తన యొక్క జ్ఞాన కాంతిని ప్రసరింపజేశాడు ఆ వ్యాస భగవానుడు. అటువంటి వ్యాస భగవానునికి నమస్కారము అని వినయంతో చెప్తున్నారు మధుసూదన సరస్వతి గారు. ఈ విధంగా భారతంలో ఉన్నటువంటి భగవద్గీత గురించి, భగవద్గీత విలువను మనకు తెలియజేసినటువంటి మూల పురుషుడైనటువంటి ఆ వ్యాస భగవాన్ తలుచుకుంటూ మనకు ఆ మధుసూదన సరస్వతి వారు ఈ స్తోత్రం లాగా చెప్పారు ఈ శ్లోకాన్ని.